వేల కోట్ల రూపాయల అవినీతి కేసుల్లో ఆయన ఏటు, అధికారంలో ఉన్నది ఏవన్. ఇక అడ్డేముంది. ఏం చేసినా అడిగే ధైర్యం ఎవరికి ఉంది అన్నట్లు సాగుతోంది అక్రమాల దందా. వీటిపై ఎవరైనా ప్రశ్నిస్తే ఇంతెత్తున లేస్తారు. నా అంత శుద్ధపూస ఎవరూ లేరంటూ ప్రగల్భాలు పలుకుతారు. ఇది వైకాపా రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి దోపిడీ తీరు. ఆయన బంధువు అనుచరగణం కబ్జాలో భీమిలి తీరం కుచించుకుపోతోంది.
వైకాపా ప్రభుత్వం ఏర్పడ్డాక విశాఖలో విలువైన ప్రభుత్వ స్థలాలు, కొండలు కొల్లగొట్టారు. అయినా ఆయన భూదాహం తీరలేదు. ప్రస్తుతం ఆ నేత కబ్జాలో భీమిలి సాగర్ తీరం నలిగిపోతోంది. తన కుటుంబానికి చెందిన సంస్థ పేరుతో సీఆర్జెడ్ పరిధిలో అక్రమ నిర్మాణాలకు దర్జాగా తెరతీశారు. రౌడీ మూకల పహారాలో ఇసుక తిన్నెలు ధ్వంసం చేసి గ్రావెల్తో పూడ్చి కాంక్రీట్ కట్టడాలు సాగిస్తున్నారు. అడ్డుగా ఉన్న గెడ్డలను సైతం పూడ్చివేస్తున్నా అధికారులు కన్నెత్తి చూడ్డం లేదు. వైకాపా ఉత్తరాంధ్ర మాజీ ప్రాంతీయ ఇన్ఛార్జి విజయసాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి, కుమార్తె నేహారెడ్డి భాగస్వామ్యంగా ఉన్న అవ్యాన్ రియల్టర్స్ భీమిలి భోగాపురం బీచ్ రోడ్లో కొంతకాలం కిందట విలువైన స్థలాలు కొనుగోలు చేసింది. తొలుత కొందరు బినామీల పేరుతో స్థలాలు కొనుగోలు చేసి ఆ తర్వాత అవ్యాన్ రియల్టర్స్ పేరుపైకి బదలాయించుకున్నారు. భీమునిపట్నంలో అవ్యాన్ పేరిట భూములు సొంతం చేసుకున్నారు. కొంత స్థలాన్ని ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు. విశాఖ నగరపాలక సంస్థ మూడవ వార్డు పరిధిలోకి వచ్చే ఈ సముద్ర తీర ప్రాంతంలో సీఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించి నిర్మాణాలు మొదలుపెట్టారు. సముద్ర మట్టానికి కేవలం ముప్పై గజాల దూరంలో శాశ్వత గోడను కాంక్రీట్తో నిర్మించారు. ఇసుక తిన్నెలను అర్ధరాత్రి జేసీబీలతో తొలగించి నిర్మాణాలకు అనువుగా గ్రావెల్తో పూడ్చుతున్నారు. ఇక్కడ విజయసాయిరెడ్డి తన కూతురు పేరుతో ఓ స్టార్ హోటల్ నిర్మించాలనే ఆలోచనతో అడుగులు వేస్తున్నట్లు సమాచారం. ప్రహరీ నిర్మాణ సమయంలో చాకిరేవు గెడ్డను సైతం యాభై శాతం పూడ్చేశారు. ఈ ప్రైవేటు నిర్మాణాల వద్ద జీవీఎంసీ బోర్డు పెట్టి వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అని పేర్కొన్నారు. ఎవరూ ప్రశ్నించకుండా ఈ తంతుకు తెగబడ్డారు. ఈ వ్యవహారం వెలుగులోకి రావడంతో అధికారులు ఆఘమేఘాలపై వెళ్లి బోర్డు తొలగించారు. కానీ ఉల్లంఘిస్తూ చేస్తున్న పనులను కన్నెత్తి చూడలేదు. సీఆర్జెడ్ పరిధిలోకి వచ్చే సముద్ర తీరం నుంచి ఐదు వందల మీటర్ల వరకు కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ, కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ అథారిటీల అనుమతులు పొందకుండా కాంక్రీట్ నిర్మాణాలు చేయకూడదు. సీఆర్జెడ్ పరిధిలో ఇసుక తిన్నెలను కదిలించకూడదు. అయితే సదరు నేత గ్యాంగ్ దర్జాగా నిబంధనల్ని ఉల్లంఘించింది. భీమిలి పరిధిలో తీరం వెంబడి అక్రమ నిర్మాణాలు, నిబంధనల ఉల్లంఘనలు యథేచ్ఛగా జరిగిపోతున్నాయి. మంగమారిపేట సమీపంలో ఓ వైకాపా నేత కొంత ప్రైవేటు స్థలం కొనుగోలు చేసి సమీపంలోని ప్రభుత్వ భూమిని ఆక్రమించారన్న ఆరోపణలున్నాయి. వైకాపా నేత సైతం విజయసాయిరెడ్డి అనుచరుడిగా చెప్పుకుంటూ బండరాళ్లు వేసి బీచ్ కప్పేస్తున్నారు.
విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్ర వైకాపా ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన కొద్ది నెలలకే తెన్నేటి పార్కు నుంచి భీమిలి వరకు సాగర తీరంలో సీఆర్జెడ్ ఉల్లంఘనల పేరిట కొన్ని నిర్మాణాలను తొలగించారు. కొన్ని శాశ్వత కట్టడాలను కూల్చివేశారు. ఈ కూల్చివేతల తర్వాత కొందరు బాధితులు వైకాపాలో చేరారు. ఇలా చేరి పెద్దలకు వాటా ఇచ్చాక అదే స్థలంలో మళ్లీ తిరిగి కట్టుకునేలా అనుమతిచ్చారని ఆరోపణలున్నాయి. అప్పుడు సీఆర్జెడ్ నిబంధనల పేరుతో పలు నిర్మాణాలను తొలగించిన విజయసాయిరెడ్డి ఇప్పుడు సొంతవారి కోసం నిర్మాణాలు ఎలా చేపడుతున్నారంటూ జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు.